హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్. ఈరోజు నేతాజీ చౌక్ నుండి అమరవీరుల స్తూపం వరకు ర్యాలీగా వెళ్ళి ఆ అమరవీరులకి నివాళులు అర్పించడం జరిగింది. 1999 మే 3వ తారీఖు రోజు పాకిస్తాన్కి భారతదేశానికి మధ్యలో kargil జిల్లాలో భీకరమైన యుద్ధం జరిగింది. ధర్మానికి అధర్మానికి జరిగిన యుద్ధంలో మన భారతదేశ సైనికులు వీరోచితంగా పోరాటం చేసి 60 రోజుల పాటు భీకర యుద్ధం సాగింది. 527 మంది ప్రాణాలు త్యాగం చేస్తే ఆ రోజు మన భారతదేశ గడ్డకు వచ్చినటువంటి దుండగుల్ని తరిమి కొట్టి మన భారతదేశ పతాకాన్ని ఎగరవేసినటువంటి ఆ సైనికులు ఆ రోజు పోరాటం చేసిండ్రు కాబట్టి kargil యుద్ధం మనం గెలవడం జరిగింది. దీన్ని భారత సైన్యం ఆపరేషన్ విజయ్ అని చెప్పేసి దీనికి పేరు పెట్టి ఆ మంచు పర్వతాలల్లా పోరాటం చేసిన మన అమరవీరుల యొక్క త్యాగానికి గుర్తుగా రేపు అనగా జూలై 26 రోజు ఎవరైతే అమర వీరులకు నివాళులు అర్పించుకుంటూ కుటుంబ సభ్యులు ఎవరైతే కన్నీటి పర్యంతమైపోయినరో 527 మంది చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బాధను మిగిలించినటువంటి రోజు కాబట్టి దీనికి అశ్రు నివాళిగా వాళ్ళ యొక్క ప్రాణ త్యాగానికి గుర్తుగా మనం నివాళులు అర్పించుకోవడానికి అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఒక్కసారి గుర్తించుకోవడం జరిగింది. అలాగే రేపు మీరు కూడా ఒక్కసారి, రోజు మనం ఎన్నో వీడియోలు చూస్తుంటాం, ఒక్కసారి kargil యుద్ధం ఎలా జరిగింది, అలా అక్కడ ఎంతమంది అమరవీరులు ఎలా అమరులైనారు, దాని గురించి ఒక్కసారి మనం రేపు గుర్తు చేసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే మనం ఈరోజు ఇంటికాడ ప్రశాంతంగా గుండె మీద చేతేసుకొని నిద్రపోతున్నాం అంటే దానికి కారణం అక్కడ ఆ సైనికుడు మన కోసం కాపలాగా ఉన్నాడు కాబట్టి ఈరోజు మనం ప్రశాంతంగా ఇంట్లో నిద్రపోతున్నాం. అలాగే ఏదైతే మనం అంటామో జై జవాన్ జై కిసాన్ అని, వీరుడు అక్కడ ఉన్నాడు కాబట్టి మనం గుండె మీద చేసుకొని పడుకుంటాం. ఇక్కడ రైతు అనే సైనికుడు ఉన్నాడు కాబట్టి కడుపు నిండా మనం మూడు పూటలు అన్నం తింటున్నాం. అందుకే మన నినాదం ఎప్పుడు జై జవాన్ జై కిసాన్. ఖచ్చితంగా ఈరోజు ఒక్కరోజు కుటుంబాలలో ఎవరైతే ఆ వీరులను కోల్పోయినరో వాళ్ళ కోసం ఒక్కసారి వాళ్ళని గుర్తించుకొని నివాళులు అర్పించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్, భారత్ మాతాకి జై.